మలాకి గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించిన. ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఏం చేస్తున్నాడటండి ఆయన? ఆయన చెవి యొగ్గి ఆలకించడం మాత్రమే కాకుండా వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథం, వెంటనే పుస్తకాన్ని పుస్తకాన్ని పుస్తకం తీయండి, ఎక్కడున్నా అదిగో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నా కోసం అన్నీ రాసేయాలి. Sweet memory. ఆ రోజు నా కోసం ఎంత కష్టపడ్డాడు, ఆ రోజు నా కోసం ఎన్ని త్యాగాలు చేశాడు, ఆ రోజు నా కోసం ఎంత ఎంత నలిగిపోయాడు, ఇవన్నీ స్వీట్ మెమరీస్. ఒకరితోనొకరు ఎవరి కోసం మాట్లాడుతున్నారు, ఎవరి కోసం మాట్లాడుకుంటున్నారండి వాళ్ళు? దేవుడు ఎందుకు రాస్తున్నాడు వాళ్ళది? మలాకి 3:6లో యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు. నిజంగా ప్రేమిస్తే, ఆయనని ఇష్టపడితే, ఇష్టపడినందుకు నువ్వేం చేస్తున్నావు ఆయన కోసం? కొన్ని స్వీట్ మెమరీస్ మీకు ఇప్పుడు ఫోటోల రూపంలో చూపించాలనుకోండి, ఎందుకంటే తీపి జ్ఞాపకాలు కదా అవన్నీ. ఏమండి, నిజంగా దేవుని కోసం పనిచేసేవాళ్ళు ఇప్పుడు మన మధ్య లేని జాన్సన్ విక్టర్ గారు ఉన్నారు. అవన్నీ ఎందుకు అంటే చాలా ఉన్నాయి, చూపించాలంటే ఒక గంట 2 గంటలు పడుతుంది ఫోటోలన్నీ చూడాలి అంటే. అది కూడా చూడండి ఎంతమంది పనులండి. ఏమండి ఇప్పుడు ఎలాగైతే మాధవలస క్యాంపస్ 4లో పనిచేస్తున్నానో ఇంచుమించు అదిగోండి ఒక ఉపదేశ్ కూడా లెఫ్ట్ సైడ్ కనబడుతున్నాడు చూడండి, అదిగోండి ఆ బ్రౌన్ చొక్కా అనుకుంటాను. అదిగోండి అక్కడ టి అప్పారావు గారి భార్య మనకు కనబడుతుంది. నాకు తెలిసిన కొంతమంది ఇక్కడ ఉన్నది అనిత అనుకుంటాను, క్యాప్ వేసుకొని ఉన్నది. ఏమండి ఏమండి అదిగోండి చచ్చిపోయిన ఫ్లారెన్స్, షేబా వాళ్ళ అమ్మగారు. వీళ్ళందరూ మనల్ని ఏంటంటే ఆ రోజు కూడా ఇలా పనిచేశారా, ఏడు ఎల్లో బిల్డింగ్ క్యాంపస్ 1లోనే బిల్డింగ్ లేనప్పుడు పరిస్థితి ఇది. తర్వాత ఏమండి తర్వాత అక్కడ షేబా చూడండి, గుణపం వెనకాతలు ఉంది, స్లిమ్గా ఉంది అక్కడ. ఇప్పుడైతే కొంచెం ఒళ్ళు చేసినా ఆ రోజు సన్నంగా ఉండి పనిచేసేది కదండి ఎక్కువ. తర్వాత అదిగోండి ఇదిగోండి మన తాలూకా బిల్డింగ్ తాలూకా స్లాబ్ చూసారు, కింద సమాధులు ఉన్నట్టు ఎంత పెద్ద ఉన్నాయి, 2 స్లాబ్లు కలిపి అంత స్ట్రాంగ్ ఫుడ్ ఇంచుమించు 10 అంతస్తులు వేసేసామండి కిందన. భవిష్యత్తులో ఎప్పుడైనా 10 అంతస్తులు పైకి వెళ్ళిపోవచ్చు అని. ఏమండి ఆ రోజు పర్యవేక్షణ, అక్కడ జరుగుతున్న పని. తర్వాత ఏమండి చూసారు చీమలు ఉన్నట్టు ఉన్నారు మొత్తం, ఎక్కడి నుంచి అందుకోవడం, మట్టి అందుకోవడం. ఇప్పుడు ఎలాగే క్యూలు కడుతున్నారు మీరంతా పనుల కోసం, మట్టి నింపటం కోసం. తర్వాత ఏమండి అంటే ఇవన్నీ అలా మీరు వెళ్తూనివ్వండి, అలా ఒక్క దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత చిన్న పిల్లలు. ఏమండి ఇందులో ఆ ఇద్దరులో ఎవరో నాకు తెలియదు, చివరిది మాత్రం తెలుసండి, అనిత కూతురు అనుకుంటున్నాను నేను, చిన్నది, ఏం పేరు ఆవిడ పేరు, ఏమండి ఎంత చిన్నది ఇప్పుడు నా అంత పొడుగు ఉందండి ఆవిడ.
నాకంటే హైట్ అనుకుంటాను. అంటే ఆ రోజు ఆ చిన్న బిడ్డలు ఆ వయసులో కూడా మట్టి మోయాలి, ఇటుకలు పేర్చాలి అంటే తల్లిదండ్రులు భక్తిలో ఉండబట్టి, దేవుని పనిలో ఉండబట్టి, సంఘంగా మనమంతా వెళ్ళటం, దేవుని పనులు చేయటం, ఇవన్నీ ఏంటండి జ్ఞాపకాలండి. ఇవన్నీ జ్ఞాపకాలు. మనుషులుగా మనమే మన జ్ఞాపకాల్లో ఇవన్నీ ఉంచుకుంటే ఎన్నో రోజుల పని, ఎంతో మట్టి, ఏమంటే ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చెయ్యాలి. ఇవన్నీ ఒకప్పుడు జరిగినవి. జరిగి ఆపేశామా? లేదు. ఎప్పటికీ ఇంకా పని చేస్తున్నాను, ఎప్పటికీ మళ్ళా గొయ్యలు తవ్వడాలు. అదిగోండి కొత్త ఫోటో మళ్ళీ వచ్చింది. ఇది ఎప్పుడుదో ఏమండి, అప్పుడు చూడండి ఎలా ఉన్నాం బొత్తుగా, ఒంట్లో అప్పుడు పావు కిలో మాంసం కూడా లేనట్టు ఉందండి. ఏమండి, ఇది సెమినార్లో. ఏమండి, అప్పటికి ఇంకా వివాహం కాలేదు. ఏమన్నా అనేక చాలామంది వెనకాతలు ఉన్నారు. ఇంకా జాన్సన్ గారు ఉన్న ఫోటోలు తీయండి, ఇంకా ఏవైతే ఉన్నాయో ఇదిగోండి జాన్సన్ గారు. ఏమండి, ఇంచుమించు ఇవన్నీ 90, 91 ఆ ప్రాంతంలో అంటే ఇంచుమించు ఇప్పటికే 34, 35 ఏళ్ల క్రితం నాటి ఫోటోలు అండి. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పనులలో ఇదిగోండి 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 ఇది మీరు చూపించాలి. అంటే ఇదిగోండి ఈ బిల్డింగ్ లేనప్పుడు అక్కడ ఉన్న పెంకులిల్లు. జాన్సన్ గారు చూసారు ఎలా ఉన్నారు అప్పుడు? ఏమండి, ఇదే ఇప్పుడు మీరు ఏదైతే ఎక్కడైతే నేను కూర్చొని మాట్లాడుతున్నానో అదిగోండి అక్కడ పెంకులతో వేయబడి, దీనికన్నా ముందు ఇంకోటి ఉందండి కమ్మలపాక, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఏమండి, కమ్మలపాకతో అమ్మ నిలబడి ఉంటుంది చూడండి. ఆవిడ చాలా అంచుమి, అది ఎప్పుడో తెలుసండి, ఇంచుమించు 89 ఆ టైం అండి, 89, 88 అంతే, 88, 89 ఆ టైం. ఏమండి, అంటే ఒక కమ్మల పాక, అదిగోండి క్లోజప్ చేయండి, పక్కన నాన్నగారి ఫోటో కూడా ఉంది. మా అమ్మ చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా యంగగా ఉంది కదండి ఆవిడ, సన్నగా ఉంది. అది వెనకాతల పైన ఏమనుకున్నారు, తాటాకులు, తాటాకులండి. మీరు నమ్మరండి, రాత్రి పెద్ద వర్షం పడితే అక్కడ ఒక తెపాల ఇక్కడ ఒక తెపాలు పెట్టుకునేవారు అండి గిన్నెలు. అవును, ఎందుకంటే వర్షం కారిపోయేది కదా, నిట్ట కారిపోద్ది, సంచులు కారకపోయినా, సైడ్లు కొంచెం కారకపోయినా అందులో ఈ పిల్లులు అవి ఇవి పక్షులు వెళ్ళిపోయి అన్ని తీసేసేవండి, పొడి చేసేవి. దానివల్ల ఏంటంటే బోరున వర్షం వస్తే మీరు నమ్మరు, ఈ గదిలో ఆ పక్క గదిలో రెండే రెండు గదులు ఉండేవండి. ఆ గదుల్లో పడుకునేటప్పుడు నీరు తడిసిపోతుంటే మంచం పక్కకు జరుపుకుని, అర్ధరాత్రి వర్షం పడితే ఏం చేయాలి, టపా టపా అని ముఖం మీద చినుకులు పడుతుంటే లేచి పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు. ఏమండి, అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పరిస్థితుల్లోనూ దేవుని సేవను విడిచిపెట్టకుండా నమ్మకంగా దేవుని పనులో వెళ్ళటంలో ఎంతో మంది ఉన్నారు. అంటే కనబడుతున్న వాళ్ళు కొంతమంది ఫోటోల్లో ఉన్నా వెనక ఉండి కూడా పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ మేము భద్రపరిచాం కాబట్టి, వాటిని జ్ఞాపకాలుగా ఇప్పుడు మేము జ్ఞాపకం చేసి చూపిస్తున్నాం కాబట్టి, అది మా జ్ఞాపకాల్లో ఉన్నవి కాబట్టి మీకు చూపించగలుగుతున్నాం. మరి దేవుడు మనం పుట్టక ముందు నుంచి అన్నిటినీ తన గ్రంథంలో రాసేసుకున్నాడు అనే సంగతి మీకు తెలుసు. 139వ కీర్తన మీరు నిజంగా చదివితే ఏమండి, అవన్నీ కూడా మీకు అక్కడ ఏమర్థం అవుద్ది? నేను కూర్చుండుట, లేచుట, నిలుచుండుట, ఏమండి, పండుకొండుట, త్రోవలో నడుచుట, అన్నీ నా చుట్టూ నువ్వు ఆవరించి ఉన్నావు. మనం ఒక్కొక్కసారి ఎక్కడెక్కడ ఎన్ని పనులు చేసామో మనం మర్చిపోయి ఉంటాం, కానీ దేవుడు మర్చిపోడు కదండి. ఎన్ని సంవత్సరాలు ఎంతెంత కష్టం, ఎక్కడెక్కడ మనం పడ్డాం, ఏ ఏ ప్రాంతాలు తిరిగాం, ఏ ఏ ప్రాంతాలు గొంతు చించుకుని అరిచాం, ఎక్కడెక్కడ మన శ్రమల రెక్కల కష్టాన్ని మనం చెమటను కార్చాం, ధారపోసాం, ఇవన్నీ కూడా దేవునికి మధుర స్మృతులుగా, తీపి జ్ఞాపకాలుగా, మనం ఆయన కోసం చేసే పనులుగా. వీళ్ళు భక్తి పరులు. దేవుని కొరకు భయభక్తులంటే ఏమనుకున్నారు? దేవుని కొరకు భయము భక్తి అంటే భయము భక్తి అయిపోతే ఆపేయండి. ఇంకా భయము భక్తి అనుకుంటే ఆయన కోసం పని చెయ్యటం. ప్రేమ, ప్రేమలో ఏముంటుంది? పని. ప్రేమలో పని ఉంటుంది. మరి దేవుని బహుగా ప్రేమించినాడు దేవుడు మర్చిపోడు కదా. బహుగా నువ్వు ప్రేమించగలిగితే ఏమండి, కొన్ని జ్ఞాపకాలే పెట్టాం, మళ్ళా టైం వచ్చినప్పుడు ఇంకా పురాతనమైన తీసి చెప్తిస్తానండి టైం వచ్చినప్పుడు మీకు. అంటే మనుషులుగా మనం వాటిని దాచుకున్నప్పుడు దేవుడు మన సర్వాన్ని దాచుకున్నాడండి. అన్నీ అవన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. 139 కీర్తనలో 16 వచనం కిందన ఫుట్ నోట్లో మనం చదివిన అవన్నీ దినదినము అంట, దినదినము నిరూపింపబడుచుండగా. రోజువారీ మనం దేవుని కొరకు చేసే ఏ పనులైతే ఉన్నామో, ఎన్ని గంటలు కష్టపడ్డామో, ఎన్ని గంటలు మన కాళ్ళు పీకాయో, ఎన్నిసార్లు మనం ప్రయాణాలు చేశామో, ఎన్నిసార్లు మన గొంతు అలిసిపోయిందో, ఎన్నిసార్లు ఒళ్ళు నొప్పులతో మనం బాధపడ్డామో, ఇవన్నీ మీరు మర్చిపోయారేమో, కానీ దేవుడు తీపి జ్ఞాపకాలుగా రాసుకున్నాడు. ఆయన రాసుకున్నాడండి. జ్ఞాపకార్థముగా అంటున్నాడు చూడండి మలాకీ 3:16. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుకొనుచుండగా ఆయన చెవి యొగ్గ ఆలకించును. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఆయన నామమును స్మరించుచుండగా. స్మరణ, నామస్మరణ అంటే ఏంటి? నాలుగు గోడల మధ్యకి వెళ్ళిపోయి తలుపులు బిడాయించుకొని గట్టిగా తిని దేవుడా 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 దేవుడా, అది కాదు నామస్మరణ అంటే. స్మరించటం అంటే ఆయన పనిలో ఉండటం. మీలో ఎంతమంది దేవుని పనిలో ఎప్పుడు ఉంటారో అది నామస్మరించటం. అలా స్మరించే వాళ్ళకి దేవుడు ఏం చేస్తున్నాడటండి? Sweet memory. ఏంటా స్వీట్ మెమరీ? జ్ఞాపకార్థముగా తన సముఖమందు, నా ఎదురుగుండా రాయాలి, ఎప్పుడు నాకు కనబడుతున్నా. సముఖం అంటున్నాడు. సముఖం అంటే నా మొహం ముందే ఉండాలి అవన్నీ. మన ఫోటోలు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటాం చూడండి. మన ఫోటోలు తీసుకుని ఇంట్లో ఎందుకు మనం తగిలించుకుంటాం? చూడగానే ఎప్పుడు కనబడుతుండాలి మన కంటికి. దేవుడు కూడా భయభక్తులు కలిగిన మనం ఆయన కోసం చేస్తున్న పనుల విషయంలో అన్నిటినీ జ్ఞాపకాలుగా వేలాడ తీసుకుంటున్నాడట. ఆయన కళ్ళ ముందు, ఆయన కళ్ళ ముందు వేలాడ తీసుకుంటున్నాడట. ఎందుకు ఇంత ప్రేమ? Sweet memory.
దేవునికి ఇష్టమైన జ్ఞాపకాలు. నా కోసం ఆ చిన్ని చేతులతో వాళ్ళు మట్టి ఎత్తుతున్నారు, నా కోసం ఆ చిన్ని పాదాలతో వాళ్ళు నడుస్తున్నారు, నా కోసం వాళ్ళ శరీరం అంతా చెమటలు పట్టి కారిపోతున్నాయి. ఏమండి, ఎండలో పనిచేయడం అంటే చాలా కష్టం అండి. ఏమండి, కూర్చొని మాట్లాడడం పర్వాలేదేమో కానీ ఫీల్డ్లో, గ్రౌండ్లోకి వెళ్ళి పని చేయటం అంటే దేవుడు కూడా భయభక్తులు కలిగిన మనం ఆయన కోసం చేస్తున్న పనుల విషయంలో అన్నిటినీ జ్ఞాపకాలుగా వేలాడ తీసుకుంటున్నాడట. ఆయన కళ్ళ ముందు వేలాడ తీసుకుంటున్నాడట. ఎందుకు ఇంత ప్రేమ? Sweet memory.